హలో ఆల్, ఈరోజు చాలా సింపుల్ టిప్స్ తోటి ఆమ్లెట్ వేసుకోవడము నేను చూపిస్తాను. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే సరిపోతాయి. మనం బయట నుంచి సపరేట్గా ఆమ్లెట్ కోసం, టేస్టీ ఆమ్లెట్ కోసం, అది కూడా స్ట్రీట్ స్టైల్ది కావాలి అదంతా ఏం లేకుండా ఇది హోమ్ స్టైల్ ఆమ్లెట్ అనుకోండి. ఇంట్లో ఉండే ఆనియన్, టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి. అండ్ నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను. 2 పర్సన్స్కి ఈజీగా సరిపోతుంది 4 ఎగ్స్ అనేది. ఆనియన్, 1 టొమాటో. ఇంకా ఎగ్స్ అనేవి మీ ఇష్టం, ఆప్షనల్, ఎన్నైనా తీసుకోండి. బట్ నేనైతే జస్ట్ ఒక 4 తీసుకున్నా. 2 పర్సన్స్కి ఈజీగా సరిపోతుంది ఈ 4 ఎగ్స్ ఆమ్లెట్ అనేది. నేను చూపించే ఈ రెసిపీ డైట్ చేసే వాళ్ళకు కూడా బాగా సింపుల్గా, హ్యాపీగా, ఫుల్ టమ్మీ ఫుల్గా అవుతుంది. ఒక పర్సన్కి హ్యాపీగా తినేయచ్చు డైట్ చేసే వాళ్ళు ఈ రెసిపీ. ఆయిల్ కూడా ఏమంత అవసరం లేదు, వెరీ లిటిల్ ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ చేసుకోవచ్చు. ఆమ్లెట్ మాడిపోకుండా ఎలా చేసుకోవాలో కూడా నేను మీకు టిప్ చెప్తాను, చూసుకోండి. ఆమ్లెట్ ఎప్పుడైనా చేసేటప్పుడు సిమ్లో మాత్రమే చేయండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా తక్కువ క్వాంటిటీలో చేసుకున్నా మాడిపోకుండా మంచిగా ఫ్లిప్ అవ్వాలి ఆమ్లెట్ అంటే సిమ్లో మాత్రమే చేసుకోండి. మనం అంతా మిక్సింగ్ చేసుకున్నాం కదా, అదంతా దాంట్లో వేసేసిన తర్వాత మూత పెట్టేసేయండి కొంతసేపు, ఒక 10 మినిట్స్ మనం ఓపెన్ చేయకుండా ఉంటే సరిపోతుంది. లేదు ఏదన్నా మీకు మాడిపోతున్నట్టు లేదా ఏదన్నా స్మెల్ వస్తుందంటే మధ్యలో అప్పుడప్పుడు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. మనం మధ్యలోనే కదిలిస్తే ఏంటంటే అంత బాగా అవ్వదు. కొంచెం ఇలా చెక్ చేసుకోండి నీట్గా అన్ని వైపుల నుండి. మేమైతే డిన్నర్లోకి అప్పుడప్పుడు ఇంకా కర్రీ ఏది లేదంటే ఇంకా ఇలా ఆమ్లెట్ వేసుకొని తినేస్తాను, సింపుల్గా సరిపోతుంది. చూడండి నైట్ అమ్మ నేను దీనిలోకి గరం మసాలా లేదంటే మ్యాగీ మసాలా అలాంటివి కావాలంటే మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే ఏమొద్దు.